Desember పదిహేడవ తారీఖు బుధవారం రోజున సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, అలా సింహరాశి వారికి ఒక వ్యక్తి వల్ల డబ్బు అనేది రాబోతోంది. అయితే సింహరాశి వారికి డబ్బు ఎలా రాబోతూ ఉంది, వారి గోచార ఫలితం ఎలా ఉంది, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు
శివశక్తి జ్యోతిష్యాలయం, ఇండియన్ ఫేమస్ ఆస్ట్రాలజర్. సమస్య మీది, పరిష్కారం మాది. ఫోన్ ద్వారా పరిష్కారం తెలుపగలరు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వివాహం, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, భార్యాభర్తల సమస్యలు, సంతానం, శత్రుబాధలు, స్త్రీ పురుషుల లైంగిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకు అయినా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయగలరు. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీకున్న ప్రతి సమస్యలు తొలగిపోతాయి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి seven double nine three four double two double eight six.
ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు అంటే వీరికి ఈ సమయంలో గ్రహాలు అనేవి మధ్యస్థమ ఫలితాలను ఇస్తూ ఉన్నాయి. అంటే మరీ ఎక్కువగా అదృష్టం ఉంది అని చెప్పలేము, అలానే కష్టపడకుండా ఫలితం వస్తుంది అని చెప్పలేము. కష్టపడితే మాత్రమే ఫలితం ఉంటుంది అని చెప్పగలం. ఈ సింహరాశి వారు జీవితంలో దేన్నైనా సరే సాధించాలి అంటే ఖచ్చితంగా సాధించి తీరుతారు. ఎంతటి కష్టమైనా సరే దానిని కష్టంగా భావించకుండా ఇష్టంతో చేస్తారు. అలా ఈ సింహరాశి వారికి జీవితంలోనే కొన్ని అరుదైనటువంటి అవకాశాలు అయితే వస్తాయి. వీరు జీవితంలో ఏదైనా అనుకుంటే అది సాధించి తీరుతారు. కానీ వీరికి శత్రు బలగం ఎక్కువగా ఉంటుంది. నిజంగా వీరి మంచి కోరే బలగం కన్నా కూడా శత్రువులే వీరికి ఎక్కువగా ఉంటారు. అంటే వీరిని ఎప్పుడూ కూడా ఏదో ఒక రకంగా బాధ పెట్టడం కానీ, అలానే వీరి జీవితంలో ఏది సాధించాలి అన్నా అడ్డుకోవటం కానీ, అంతేకాకుండా వీరు జీవితంలో ఏదైనా సాధిస్తే చూసి ఓర్చుకోలేకపోవటం కానీ, ఇలా అనేక రకాలుగా శత్రువులే ఎక్కువగా ఉంటారు వీరికి. ఈ శత్రువులను వీరు తొలగించుకోవాలి అంటే ముఖ్యంగా కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేయాలి.
ఆ పరిహారాల వల్ల శత్రువులు ఖచ్చితంగా కూడా తొలగిపోతారు. ఇంతకీ ఆ పరిహారాలు ఏమిటి, ఆ శత్రువులు ఏమిటో కూడా మనం తెలుసుకుందాం. మనకి నరదృష్టి అనేది మనకే తెలియకుండా పెడుతూ ఉంటారు. ఈ నరదృష్టి కారణంగా మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. నరదృష్టి అనేది అత్యంత భయంకరమైనటువంటిది. నరదృష్టి అనేది అత్యంత చెడు ప్రభావాలను కలిగింపజేస్తూ ఉంటుంది. అందువల్ల నరదృష్టి అనేది మనకు తగలకుండా చూసుకోవాలి. ముఖ్యంగా మనం నరదృష్టిని ఎప్పుడైతే తొలగించుకుంటామో, అలానే నరదృష్టిని తగలకుండా చూసుకుంటామో అప్పుడే మన జీవితంలో నుండి కష్టాలు మెల్లిమెల్లిగా తొలగిపోవటం, అలానే విజయాలు అనేవి ప్రారంభం అవటం జరుగుతుంది. విజయం అనేది ఊరికనే రాదు. మనం ఏదైనా ఒక పని చేస్తున్నాము అంటే ఖచ్చితంగా కూడా దానికి ఎంతో కష్టపడి పని చేయాల్సి ఉంటుంది. ఎంతో కష్టపడితే కానీ విజయం అయితే రాదు. అలా మన జీవితంలో నుండి కష్టాలను తొలగించుకొని విజయం అనేది రావాలి అంటే, అదృష్టాన్ని మనం పొందాలి అంటే ముఖ్యంగా మనం చేయాల్సింది కొన్ని పరిహారాలు మాత్రమే. ఈ పరిహారాలను చేయటం వల్ల ఎన్నో రకాల దరిద్రాలు, చెడు ప్రభావాలు అనేవి తొలగిపోతాయి. ఇంతకీ ఈ పరిహారాలు ఎలా చేయాలి అంటే, ఈ పరిహారాల కోసం ముఖ్యంగా మనం కొన్ని చిన్న చిన్న నియమాలు పాటించాలి. ఉప్పుతో ఉప్పుతో అయితే నెగిటివిటీ చాలా త్వరగా తొలగిపోతుంది. ఎక్కడైతే దొడ్డు ఉప్పు ఉంటుందో అక్కడ నెగిటివిటీ అనేది అస్సలు ఉండనే ఉండదు. ఈ యొక్క నెగిటివిటీ అనేది తొలగిపోవాలి అంటే ఉప్పు అనేది చాలా అవసరం. ముందుగా మనం ఉప్పుని తీసుకొని ఆ ఉప్పులో కొంచెం నిమ్మకాయ నిమ్మకాయను అంటే బాగా పండిన నిమ్మకాయను కట్ చేసి అందులో పెట్టాలి ఉప్పు పైన. దానిని సింహరాశి వారు ఇంటి గుమ్మానికి దృష్టిని తీయండి. దానితో ఖచ్చితంగా ఎలాంటి దృష్టి దోషాలు అయినా తొలగిపోతాయి. అదృష్టం అయితే ఏదో ఒక వైపు నుండి ఏదో ఒక రకంగా వస్తూనే ఉంటుంది. ఎంతటి ఘోరమైనటువంటి దుష్ట శక్తుల చెడు ప్రభావాలు ఉన్నా తొలగిపోతాయి. ఇక అప్పటి నుండి మీ విజయం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మీకు నరదృష్టి ఎక్కువగా ఉంది. అందువల్ల మీరు జీవితంలో ఏదీ కూడా సాధించలేకపోతూ ఉన్నారు. ఈ నరదృష్టి కారణంగానే అనేక రకాల చెడు ప్రభావాలు కూడా ఎదురవుతూ ఉన్నాయి. ఈ నరదృష్టి కారణంగానే ఎన్నో రకాల దుష్ప్రభావాలు కూడా ఎదురవుతూ ఉన్నాయి. నరదృష్టి అనేది అత్యంత భయంకరమైనటువంటిది. నరదృష్టి అనేది అత్యంత చెడు ఫలితాలను కూడా కలిగింపజేస్తూ ఉంటుంది. నరదృష్టి అనేది చాలా వరకు కూడా చెడుని కలిగింపజేస్తూ ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నరదృష్టిని మనం తొలగించుకోవాలి అనుకుంటే ముందుగా దృష్టి దోషాన్ని ఎలా తొలగించుకోవాలి అంటే ఇలా ఉప్పు నిమ్మకాయతో ఈజీగా తొలగించుకోవచ్చు. అప్పుడే సింహరాశి వారి జీవితంలో బాగుపడతారు. ముఖ్యంగా శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా నాశనం అయిపోవడం ఖాయం. అంటే మీ పక్కనే ఉండి మీ గురించి అన్నీ తెలుసుకొని మిమ్మల్ని ఏదో ఒక రకంగా అంటే మంచి జరగకుండా, మీకు మంచి అనేది అసలు జరగకుండా మీకు చెడునే జరగాలి అని ఆశి దృష్టి పెడుతూ ఎవరైతే ఉంటారో అలాంటి వ్యక్తులు ఖచ్చితంగా కూడా సమస్యలో చిక్కుకుంటారు. మీకు మాత్రం ఎలాంటి దృష్టి తగలదు. ఉప్పుకు అంతటి శక్తి తప్పకుండా ఉంటుంది. ఇక ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు తప్పకుండా ఈ చిన్న పరిహారాన్ని చేయండి. అదృష్టం అనేది విపరీతంగా కూడా కలిసి వస్తుంది. అలానే చెడు ప్రభావాలు ఏవి ఉన్నా సరే తొలగిపోతాయి. మీ చుట్టూ ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నా, చెడు గోచార ఫలితాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారం అనేది అభివృద్ధి జరుగుతుంది. వ్యాపారంలో ఉండే ఎన్నో రకాల దుష్ప్రభావాలు కూడా తొలగిపోవటం జరుగుతుంది. వృత్తి యందు, వ్యాపారం యందు కూడా మంచి లాభాలు అనేవి కలిసి వస్తాయి. ఇక ఈ సింహరాశి వారికి కొన్ని చిన్న సమస్యలు ఉంటాయి. కుటుంబంలో కావచ్చు, ఫ్యామిలీలో కావచ్చు, కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉండే అవకాశం అయితే ఉంటుంది. కానీ అలాంటి సమస్యలకి మీరు ఎప్పుడూ కూడా భయపడకూడదు. ఎన్ని సమస్యలు వచ్చినా సరే మీరు జీవితంలో ధైర్యంగా ఉండాలి, ఎదుర్కోవాలి. సమస్యలు ఎన్ని ఉన్నా సరే వాటిని ఎదుర్కొని ముందడుగు వేయాలి. అప్పుడే మీకు జీవితంలో నుండి కష్టాలు అనేవి తొలగిపోతాయి. వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. కనుక ఈ చిన్న పరిహారాలను మీరు చేయటం వల్ల ఎంతో మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇక ఈ సింహరాశి వారికి ఖచ్చితంగా కూడా ఒక శుభవార్త వచ్చి తీరుతుంది. ఒక వ్యక్తి మీ జీవితంలోకి రావటం వల్ల మీ జీవితంలో డబ్బుకి అంటే కొరత అనేది ఉండదు. ఎందుకు ఆ వ్యక్తి రావటం వల్ల డబ్బుకి కొరత అనేది ఉండదు అంటే కొంతమంది జాతకాల వల్ల కొంతమంది జీవితాలు అయితే మారిపోతాయి. అలానే సింహరాశి వారి జీవితంలోకి వచ్చే ఒక వ్యక్తి వల్ల వారి జీవితం, వారి దశ అనేది పూర్తిగా మారిపోతుంది. కనుక ఈ సింహరాశి వారికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక వారి జీవితం చాలా బాగుంటుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, Desember పదిహేడవ తారీఖు అలానే బుధవారం రోజున సింహరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.